ఇహపరంబులకు నిధి సాధనంబని వ్రాసి చదివి విన్న వారికెల్లా మంగళంబులొడరు మహిలోన నిజమిది విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, ఇహపరంబులకు నిధి సాధనంబని వ్రాసి చదివి విన్న వారికెల్లా మంగళంబులొడరు మహిలోన నిజమిది విశ్వదాభిరామ వినురవేమ. భావం: వేమన చెప్పిన ఈ పద్యాలు ఈ లోకంలో పరలోకంలోనూ మోక్షం పొందడానికి సాధనమవుతుంది. ఈ పద్యాలు విన్నా, చదివినా, వ్రాసినా శుభాలు కలుగుతాయి అని వేమన భావం. వేయి పద్యముల వివేకి అయి భక్తితో పఠన చేసినట్టి భక్రునకును బాయకుండు మోక్ష పదమరచేతిదై విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, వేయి పద్యముల వివేకి అయి భక్తితో పఠన చేసినట్టి భక్రునకును బాయకుండు మోక్షపథమరచేతిదై విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఈ వేయి పద్యాలను వివేకంతో చదివిన వానికి మోక్షం అరచేతిలో ఉంటుంది అని వేమన భావం. శతసంఖ్య పద్యములనే మతిమంతుడు పఠనసేయ మమతలు దీరున్ యతడు నాలుగు పదవుల సితికంఠుని పదము జేరు సిద్ధము వేమ. మరొకసారి, శతసంఖ్య పద్యములనే మతిమంతుడు పఠనసేయ మమతలు దీరున్ ఎతడు నాలుగు పదవుల సితికంఠుని పదము జేరు సిద్ధము వేమ. భావం: ఈ వందలాది పద్యాలు బుద్ధిమంతుడు చదివినట్లయితే మమతానుబంధాలు వీడిపోతాయి. అతడు నాలుగు మార్గాలలో శివుని చేరుకోగలుగుతాడు అని వేమన భావం. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.